హలో అండి అందరికీ. నిన్నటి షార్ట్ వీడియోలో చెప్పాను కదా తెలంగాణ స్టైల్ అల్లం ఆవకాయ పెడుతున్నానని. ఇప్పుడు ఆ ప్రాసెస్ చూద్దాము. మామిడికాయ ముక్కలు టూ కేజీస్, అల్లం వెల్లుల్లి paste five hundred grams, three mango కారం పొడి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, ఆవు పొడి హండ్రెడ్ గ్రామ్స్, గల్ల ఉప్పు ఎండబెట్టి గ్రైండ్ చేసినది త్రీ హండ్రెడ్ గ్రామ్స్, వేయించి పొడి చేసిన మెంతి పొడి టీ స్పూన్, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, పావు కిలో అల్లం, పావు కిలో వెల్లుల్లి రెబ్బలు ముందు రోజే ఇలా ఒలిచి పెట్టుకోవాలి. ఆర్గానిక్ పల్లి నూనె టూ కేజీస్, దీనికి నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు. నేనైతే పల్లి నూనె వాడుతున్నాను. ఈ పచ్చడికి టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, పచ్చడి ప్రాసెస్ చూసేద్దాం. నిన్నటి షార్ట్ వీడియోలో చెప్పాను కదండి, మామిడికాయలని కడిగి తుడుచుకొని ముక్కలుగా కట్ చేపించుకోవాలి. ఇవేనండి ఆ ముక్కలు, ఇలా ఉన్నాయి. ప్రతి ముక్కకి ఇలా మనకి టెంక వచ్చేలా చూసుకోవాలి. చూసారుగా ఇలా ఉన్నాయి ముక్కలు. ఇప్పుడు దీనిలో ఉన్న జీడులన్నీ తీసేసి మనము ఈ లేయర్ను కూడా తీసేయాలి. ఎందుకంటే మనం పచ్చడితో అన్నం తినేటప్పుడు ఈ లేయర్ మన గొంతులో అడ్డం పడుతుంది. మనకే కాదండి, చిన్నపిల్లలు తినేటప్పుడైనా వాళ్ళకి గొంతుకు అడ్డం పడుతుంది కదా. తీసేసి నీట్గా తూడ్చి ఆరబెట్టేసుకోవాలి. ఫ్యాన్ గాలి కింద వన్ టూ అవర్స్ ఆరబెట్టేసుకోవాలి. ఈ లోపు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని రుబ్బుకోవాలి. నీళ్లు పోయకుండా రుబ్బుకోవాలి, లేదంటే పచ్చడి పాడవుతుందండి. అది చూసుకొని మీరు చేసుకోండి. ఈ పేస్ట్ రుబ్బుకునేటప్పుడే కొంచెం నేను ఉప్పు వేసుకొని రుబ్బుకున్నాను, ఎందుకంటే అవి ఆరిపోయి ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా అది గ్రైండ్ అవ్వదు. సో నీళ్ళు పోస్తే పాడవుతుంది కాబట్టి మనం ఇలా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు, బాగా ఈజీగా మెదిగిపోతుంది. అలాగే కల్లుప్పును ఎండబెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. కల్లుప్పు ఎందుకు వేస్తారు అంటే ఇందులో ఎటువంటి కెమికల్స్ ఉండవు, అందుకని అది వేసుకుంటారు. ఇప్పుడు చూద్దామండి మామిడికాయ ముక్కలు ఆరిపోయాయేమో. ఇంకా ఆరిపోలేదండి. ఈ లోపు మనం నూనె కాంచుకుందాం. అదేనండి పోపు పెట్టుకుందామని చెప్తున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకొని హీట్ అయ్యాక ఇప్పుడు నేను కిలో నూనె మాత్రమే పోస్తున్నాను. మిగతా కిలో నూనె మూడవ రోజు పోసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని ఎండుమిరపకాయ గింజలు అలాగే కొన్ని మెంతులు వేసి వేగనివ్వాలి. వీటితో పాటే ఆవాలు వేయకూడదు, ఎందుకంటే ఆవాలు త్వరగా మాడిపోతాయి. అందుకే లాస్ట్లో స్టవ్ ఆపేసుకొని ఆవాలు వేసేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడి కొంచెం తగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నూనె కాగబెట్టేటప్పుడు పాత్ర పెద్దదిగా ఉండాలి, లేదంటే ఇలా పొంగిపోతుంది. ఏం లేదండి, ఇలా వేయడం వలన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోతుంది, అందుకే ఇలా చేస్తారు. లేదంటే ఈ పచ్చడిని వేరే విధంగా కూడా చేస్తారు, అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఈ కాగిన నూనెను బాగా చల్లారబెట్టుకోవాలి, ఎందుకంటే మనం ఎంత నూనె పోసినా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ పీల్చేసుకుంటుంది. సో అందుకని మనం మూడో రోజు పోసుకోవచ్చు కావాలంటే చూసుకొని. ఈ పచ్చడికి ఆర్గానిక్ ఆయిల్ అయితే చాలా మంచిదండి, ఎందుకంటే సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కాబట్టి పచ్చడి క్వాలిటీ నూనె పోసుకుంటే బాగుంటుంది. అందుకని నేను ఆర్గానిక్ ఆయిల్ వాడుతున్నాను. ఇక్కడ ఒక విషయం చెప్తానండి, చాలా మంది కిలోకి పావు కిలో నూనె సరిపోతుందని చెప్తారు. అలా ఏం కాదండి, కిలోకి కిలో నూనె పడుతుంది. ఎందుకంటే ఇందులో మసాలాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నూనె ఎక్కువగా పడుతుంది. చూసారా ఎంత బాగా ఆరిపోయాయో మామిడికాయ ముక్కలు. అలాగే నూనె కూడా చల్లారిపోయింది. తర్వాత పెద్ద బేషన్ కానీ ఇలాంటి టబ్ కానీ ఉంటే తీసుకొని ఇందులో ఫస్ట్ కారం వేసుకోవాలి. ఇది త్రీ మ్యాంగో కారం పొడి అండి. ఈ త్రీ మ్యాంగో కారం పొడి స్పెషల్గా పచ్చళ్ళ కోసమే తయారు చేస్తారు. మనం ఇంట్లో కారం పొడి కూడా వాడుకోవచ్చు, కాకపోతే కొంచెం అది కారం ఎక్కువ తక్కువగా ఉంటుంది. అందుకని నేనైతే ఎప్పుడు త్రీ మ్యాంగో కారం పొడినే వాడుతాను. ఈ త్రీ మ్యాంగో కారం పొడి రంగు, రుచి, వాసన చాలా బాగుంటుంది. అందుకని ఇది వాడుకుంటే పచ్చడికి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు, మీరు కావాలంటే వేసుకోండి. తర్వాత ఆవు పొడి, అలాగే ఉప్పు.
మెంతి పొడి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి ఇవన్నీ కలుపుకుందాం. ఇందులో జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేనైతే వేయట్లేదు. ఎందుకంటే ఇది అల్లం ఆవకాయ కాబట్టి ఆ ఫ్లేవర్ని ఇది డామినేట్ చేస్తుంది, అందుకని నేను వేయట్లేదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాగబెట్టి చల్లారబెట్టిన నూనెను కూడా వేసి కలుపుకోవాలి. ఇవన్నీ కలిపేటప్పుడు ఎక్కడ తడి చేతులు కానీ తడి గంటలు కానీ పెట్టకూడదు, ఎందుకంటే పచ్చడి త్వరగా పాడవుతుంది నీళ్ళ తడి తగిలితే. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందాము. పచ్చడి పెట్టడం రాని వాళ్ళకు కూడా ఈ కొలతలతో పచ్చడి పెట్టి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో మామిడికాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. చూస్తున్నారుగా, పచ్చడి కలుపుతుంటేనే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఈ రెండు కేజీల పచ్చడి నెల కూడా ఉండదంటే నమ్మండి, టేస్ట్ అంత బాగుంటుంది. ఎందుకంటే మూడు పూటల ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్ ఈ పచ్చడి. ఇప్పుడు పచ్చడి అంతా కలుపుకున్నాం కదా, దీన్ని ఒక జాడీలో కానీ అలాగే గాజు బాటిల్లో కానీ భద్రపరచుకోవాలి. చూసారా, ఇలా పచ్చడి పెట్టుకున్న తర్వాత లాస్ట్లో ఇలా ఎంతమందికి ఈ అలవాటు ఉంది పచ్చడి కలిపిన గిన్నెలో అన్నం కలుపుకొని తినడం? నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరికి ఉంటుంది అనుకోండి. నాకైతే చాలా ఇష్టం అండి. ఇలా వేడి వేడి అన్నం ఇందులో వేసుకొని కలుపుకొని తింటుంటే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు పచ్చడి పెడుతుంటే ఎప్పుడెప్పుడు పచ్చడి పెట్టడం అయిపోతుందా, ఎప్పుడెప్పుడు మనం పోయి అది కలుపుకొని అన్నం తినేద్దామా అన్నంత ఆతృత ఎక్కువగా ఉండేది.
Three days later.
చూసారా, ఇది మూడవ రోజు పచ్చడిని ఇలా గిన్నెలో వేసి కలుపుతున్నాను. నూనె సరిపోలేదండి, నేను కిలోనే వేశాను కదా. ఇప్పుడు ఆ కిలో నూనె మళ్ళీ ఇప్పుడు పోస్తున్నాను. ఇప్పుడు నేను కలిపే నూనె ఇది పచ్చి నూనె వేస్తున్నాను. మీరు కావాలంటే వేడి చేసి చల్లార్చిన నూనె కూడా వేసుకోవచ్చు. ఉప్పు అయితే నాకైతే కరెక్ట్గా సరిపోయింది, మీకు సరిపోకపోతే మీరు వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా అంతా బాగా కలుపుకొని జాడీలో వేసుకొని ఇలా ఒక క్లాత్ కట్టుకొని పైన మూత పెట్టి నీళ్ళ తడి లేని చోట భద్రపరచుకోవాలి. మళ్ళీ ఏముందండి, సేమ్ ఫస్ట్ రోజు ఎలా తిన్నామో ఈ రోజు కూడా అలాగే పచ్చడి కలిపిన గిన్నెలో వేడి వేడి అన్నము నెయ్యి వేసుకొని తింటుంటే ఇది కదా జీవితం అంటే. ఇంతకంటే ఏం కావాలనిపిస్తుందండి ఈ జీవితానికి, అంత టేస్టీగా ఉంది. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకే, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.